Andhra Pradesh ముఖ్యమంత్రి నారా chandrababu Naidu వరుస సమీక్షలతో బిజీ బిజీగా ఉండనున్నారు. ఇవాళ కీలక శాఖలపై chandrababu సమీక్ష నిర్వహించనున్నారు. ఇసుక విధానం అమలు, రవాణా శాఖ, యువజన సర్వీసులు, క్రీడా శాఖపై అధికారులతో సమీక్షించనున్నారు. ఈ సమీక్షలో మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం విధి విధానాలపై చర్చించే అవకాశం ఉంది. అలాగే ప్రపంచ బ్యాంకు, ఆసియా డెవలప్మెంట్ బ్యాంకు ప్రతినిధులు భేటీ సీఎం కానున్నారు. అంతేకాకుండా నేటి నుంచి ఈ నెల ఇరవై ఏడు వరకు అమరావతిలో ప్రపంచ బ్యాంకు, ఏడీబీ ప్రతినిధులు పర్యటించనున్నారు. రాష్ట్ర ప్రభుత్వం సిఆర్డీఏ ఉన్నతాధికారులతో బృందం వరుసగా భేటీ కానుంది. దీనిపై మరింత సమాచారం మా ప్రతినిధి చందు అందిస్తారు. చందు, చెప్పండి. దీనిపై మరింత సమాచారం మా ప్రతినిధి చందు అందిస్తారు. చందు, చెప్పండి.
Good morning Sunitha. ఇప్పటికే మన ఆంధ్రప్రదేశ్ chandrababu Naidu ముఖ్యమంత్రి బిజీ బిజీగా టైంలో ఇష్యూలో ప్రత్యక్షంగా గత అమరావతిని ఏ విధంగా డెవలప్మెంట్ చేయాలి, ఏ విధంగా అభివృద్ధి చెందాల్సి ఉంది, ఇప్పటికే ఆసియా నుంచి ఆసియా వరల్డ్ బ్యాంక్ నుంచి కొంత ఇద్దరు బృందాలు ఏర్పాటు చేశారు. ఈ బృందాల్లో రెండు దీర్ఘచతురమైన ఆ యొక్క మొత్తానికి ఆంధ్రప్రదేశ్ మొత్తం అమరావతిని కూడా చుట్టుముట్టు జరగడం మొత్తం జరగడం జరుగుతుంది. అక్కడ ఉన్న ప్రత్యక్ష సమీకరణలు కూడా ఈ రోజు మధ్యాహ్నం ఉదయం పదకొండు గంటల నలభై నిమిషాలకు స్టార్ట్ అయింది. ఈ స్టార్టింగ్ లో సీఎం chandrababu కొన్ని విశిష్టమైన అంశాలని అందులో పేర్కొన్నారు. ఏ విధంగా ఇప్పటికే కేంద్రం పదిహేను వందల కోట్ల రూపాయలు మన ఆంధ్రప్రదేశ్ కి ఇవ్వటం జరిగింది, చాలా సంతోషకరంగా ఉంది. ఇదే విధంగా గుడ్ న్యూస్ గా ఈ ఆసియా ఖండం బ్యాంకులతో మరియు ఇండియన్ బృందాలు కూడా దీర్ఘకాలంలో జరగడం జరిగింది. అదేవిధంగా సిఆర్డీ యొక్క బృందాలను ఏర్పాటు చేసిన కార్యక్రమంలో ఏ విధంగా అమరావతిని డెవలప్మెంట్ చేస్తారని కూడా ఆయన చెప్పడం జరిగింది. ఆయన మాస్టర్ ప్లానింగ్ రోడ్లతో కానీ అత్యధికమైన అధికరమైన ప్రదేశాలను బట్టి ఆ యొక్క అమరావతిని డెవలప్మెంట్ చేయడం జరుగుతుంది. ఈ డెవలప్మెంట్ లోనే అత్యుత్తమైన భారతదేశంలోనే టెక్నాలజీకైనా ఉపయోగించి ఈ అమరావతిని డెవలప్మెంట్ చేయడం కూడా చెప్పడం జరుగుతుంది. అదే విధంగా అదే విధంగా ఈ నెల ఇరవై ఏడు వరకు ఈ బృందాలు కూడా ప్రత్యక్షం చేస్తుంది.
Okay, thank you Chandu.
ఇప్పుడు ప్రత్యక్షంగా ఆర్టీసీ ఆర్టీసీ వాళ్ళకు కూడా ఎలాంటి ఫ్రీగా చేస్తారో దాని మీద ప్రత్యక్షంగా ఏర్పాటు చేశారు. అదే విధంగా ఇసుక రీచ్ల్ని ఏ విధంగా ఆంధ్రప్రదేశ్ ఆయన ప్రజలకు కూడా ఫ్రీగా ఏ విధంగా ఉపాధి హామీ కల్పించేదని కూడా ఆయన ఒక ప్రత్యక్షంగా బృందాలను ఏర్పాటు చేసి అదే కలెక్టర్లతో కూడా ఆ సమావేశంలో కూడా కూడా చెప్పడం జరిగింది.
Okay, thank you Chandu.
మంత్రి జూపల్లి కృష్ణారావు మంత్రి సీతక్కతో కలిసి భూపాలపల్లి ములుగు జిల్లాలో పర్యటించారు. ముందుగా భూపాలపల్లి జిల్లా రేగొండ మండలంలోని కోటంచ లక్ష్మీనరసింహస్వామి ఆలయంలో పన్నెండు పాయింట్ ఒకటి ఐదు కోట్లతో చేపట్టిన అభివృద్ధి పనులకు శంకుస్థాపన చేశారు. తిరుమలగిరి శివారులోని బూగులోని పాండవులు గుట్టలోని పరిశీలించారు. గణపురం మండలంలోని గణప సముద్ర చెరువును, కోటుగుళ్లను విజిట్ చేశారు. ములుగు జిల్లాలోని రామప్ప టెంపుల్, లక్కవరం సర్ సరస్సులను పరిశీలించారు. తెలంగాణలో ఎన్నో అందమైన పర్యాటక ప్రాంతాలున్నాయని వాటిని డెవలప్ చేసి విదేశాల నుంచి కూడా పర్యాటకులు వచ్చేలా చేస్తామని మంత్రులు హామీ ఇచ్చారు. అంతేకాకుండా పాండవులు గుట్టలో రేప్ వేవ్తో పాటు క్యాంటీన్ల నిర్మాణం, సైక్లింగ్ లాంటి వసతులు కల్పిస్తామని మంత్రులు తెలిపారు. లక్కవరం చెరువు పర్యాటకులకు ఎలాంటి అసౌకర్యం కలగకుండా అన్ని సౌకర్యాలు కల్పేలా కల్పించేలా చర్యలు తీసుకోవాలని అధికారులను ఆదేశించారు.
వస్తా అక్క, ఇది ఫుల్ వైడ్ ఉంటుంది. ఓకే.
ఇంకా సైక్లింగ్
సైకిలా?
సైకిల్
సైకిల్ అక్క అది. అది ఎక్కి అటు నుండి ఇటు, అటు నుండి ఇటు తిరగచ్చు.
కొంచెం వెనకకు రా అన్న, వెనకకు రా, కిందికి వెళ్ళి పెట్టు.
నేను నేను చెప్పు, కొంచెం ఎక్స్ప్లెయిన్ చేయాలి.
నాగలేదు మీరు ఎవరు?
ఓట్ల తిరుగుతా. ఎయ్యి ఎయ్యి ఫుల్ ఎంజాయ్ చేస్తాను. అట్లా ఇట్లా అందరూ వాళ్ళు పెద్ద బోటు ఎక్కి చిన్న బోటు తీసుకొని పోతారు. ఆ. ఏ నువ్వు ఉంటే అయిపోనయ్యా. మంచి పార్టీ తిన్నావా?
సెప్టెంబర్లో విదేశీ పర్యటనలకు అనుమతి కోరుతూ వైఎస్ జగన్ సీబీఐ కోర్టులో పిటిషన్ దాఖలు చేశారు. మరోవైపు Vijayasai Reddy కూడా రానున్న రెండు నెలల విదేశీ పర్యటనల నిమిత్తం అనుమతులు కోరుతూ పిటిషన్ దాఖలు చేశారు. జగన్ పిటిషన్పై సీబీఐ కౌంటర్ దాఖలు చేయడానికి ఒకరోజు గడువు కోరడంతో జగన్ పిటిషన్పై విచారణ రేపటికి వాయిదా పడింది. ఇక Vijayasai Reddy పిటిషన్ విచారణలో వాదనలు పూర్తయి తీర్పును కోర్టు ఈ నెల ముప్పైకి వాయిదా వేసింది.
దీనిపై మరింత సమాచారం మా ప్రతినిధి వెంకటకృష్ణ అందిస్తారు. వెంకటకృష్ణ, చెప్పండి.
శ్రీలత, మీరు చెప్పినట్టుగానే విదేశీ పర్యటన వెళ్ళడానికి ఇద్దరు అక్రమాస్తుల కేసులో ప్రధాన నిందితులుగా ఉన్న ఏవన్ ఏటుగా ఉన్న జగన్మోహన్ రెడ్డి, తర్వాత Vijayasai Reddy కూడా ఇద్దరు కూడా పిటిషన్స్ వేయడం జరిగింది. అంటే వీళ్ళు ఈ మధ్య కోర్టులు కూడా ఈ అక్రమాస్తుల కేసులను వేగవంతం చేయమని చేయమని ఆర్డర్స్ ఇచ్చిన నేపథ్యంలో, ఆదేశాలు జారీ చేసిన నేపథ్యంలో వీళ్ళు ఈ విధంగా విదేశీ పర్యటన కోసం అనుమతి కోరటం అనేది చర్చనీయాంశంగా మారింది. ఆ ముఖ్యంగా చూసినట్టయితే మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి యూకేలో చదువుతున్న తన కుమార్తె వద్దకు సెప్టెంబర్ మొదటి వారంలో వెళ్ళడానికి అనుమతించాలని ఆయన ఆయన అభ్యర్థించడం జరిగింది. దీని మీద కూడా దీని మీద సిబిఐ కోర్టు సిబిఐకు ఒకరోజు కౌంటర్ పిటిషన్ వేయడానికి ఛాన్స్ అవకాశం ఇస్తూ వచ్చారు. అందువల్ల బుధవారానికి వాయిదా పడింది. అయితే ఇక చూసినట్టయితే ఇంకా రెండు ఏ టూగా ఉన్న Vijayasai Reddy Vijayasai Reddy వచ్చి రానున్న ఆరు నెలల్లో అరవై రోజుల పాటు విదేశీ పర్యటన చేయాలని, విదేశీ పర్యటన కోసం అనుమతించాలని చెప్పేసి అతను కూడా పిటిషన్ చేయడం జరిగింది. అంటే ఇక్కడ కేసులు వేగవంతం అవుతున్న ఈ నేపథ్యంలో వీళ్ళిద్దరు కూడా ఏ వన్ ఏ టూగా ఉన్న అక్రమాస్తుల కేసుల్లో పదకొండు సిబిఐ కేసులు, ఐదు ఈడీ కేసుల్లో ముదాయిలుగా ఏ వన్ ఏ టూగా ఉన్న వీళ్ళిద్దరు కూడా ఈ కేసులు వీళ్ళిద్దరు కూడా అనుమ విదేశీ పర్యటన అనుమతి ఇవ్వాలని అని కోరటం అనేది ఒక ఒక వివాదాస్పదంగా మారుతా వచ్చింది. ఎందుకంటే అంటే ఇప్పుడు కేసులు వేగవంతం అవుతున్నాయి. తర్వాత చూసినట్టు ఇంకా ఈ మధ్య తాజా కేసులు కూడా ఉన్నాయి. టీడీఆర్ బాండ్స్ విషయం కానీ, excise and fibre net, mining ఇవన్నీ కూడా, పీడిఎస్ రైస్ ఇవన్నీ కూడా తరలించడం, ఇవన్నీ ఇవన్నీ చూసినట్టయితే వీటి ఇప్పటికే వాసుదేవరెడ్డి, వెంకటరెడ్డి అంతా కూడా అబ్స్కాండ్ అయిపోతున్నారు జరిగింది. వివేకానంద రెడ్డి కేసు కూడా త్వరితగతిన దాన్ని దాన్ని టేకప్ చేయాలని వెంట వెంటనే వాయిదాలు వేసి ఒక విత్ ఇన్ సిక్స్ మంత్స్ లో ఇవన్నీ కూడా క్లియర్ చేయాలని కూడా సుప్రీంకోర్టు నుంచి కూడా ఆదేశాలు రావడం జరిగింది. ఈ నేపథ్యంలో వీళ్ళు ఇలా విదేశాలకు విదేశీ పర్యటన కోసం అనుమతించడం పలు అనుమానాలకు దా దావిస్తా ఉంది. వీళ్ళేమన్నా ఒకవేళ అబ్స్కాండ్ అయిపోతారా అన్న అనుమానం కూడా రావడం ఒక ప్రభుత్వం నుంచి, సిబిఐ నుంచి కూడా అనుమానాలు వ్యక్తమయ్యే పరిస్థితి ఉంది. కాకపోతే ఏంటంటే ఇక్కడ కొన్ని వేల కోట్లు, లక్షల కోట్ల రూపాయల ఆస్తులు పెట్టుకున్న జగన్మోహన్ రెడ్డి ఇలా దేశాన్ని దేశాన్ని విడిచిపెట్టి పారిపోవడం అనేది జరగబోవచ్చు, బహుశా జరగబోవచ్చు అనేది అందరూ విశ్లేషకులు అందరూ చెప్తున్న విషయం. కాబట్టి అయినప్పుడు కూడా ఏ విధంగా వెసులుబాటు కోసమా, లేకపోతే ఇంకెవరితో ఇంకెవరితో చర్చించడం కోసమా, ఏదో ఒక విషయం ఏదో ఒకటి జరుగుతూ జరగబోతోంది అనేది అయితే ఇప్పుడైతే అందరి నోట అయితే ఈ మాట అయితే వినిపిస్తా ఉంది. ఇక్కడ చూసినట్టయితే ఇక్కడ జగన్మోహన్ రెడ్డి కూడా ఇటీవల అంటే అనేక అనేక పర్యాయాలు బెంగళూరు వెళ్తూ పదిహేను పదిహేను సార్లుగా వెళ్తూ వచ్చారు. ఇట్లా ఇతను కొంత ఏదో ఒక ఆలోచనతో ఉన్నారు. తర్వాత కూడా ఇతను కొత్త నూతన ప్రభుత్వం ఏర్పడినప్పటి నుంచి కూడా దీన్ని బర్తరఫ్ చేయాలని, ఇక్కడ రాష్ట్రపతి పాలన పెట్టించాలని అంటే ఒక ఆందోళనకైతే గురవుతున్నట్టుగా జగన్మోహన్ రెడ్డి జరుగుతుంది. ఈ నేపథ్యంలో ఇతను విదేశీ పర్యటన బ్రిటన్ బ్రిటన్కి యూకేకి ఫస్ట్ సెప్టెంబర్ మొదటి వారంలో వెళ్ళటానికి అనుమతి కోరుతూ ఒక ట్వంటీ డేస్ నాకు అనుమతి ఇవ్వాలన్నట్టుగా ఆయన మాట్లాడటం అనేది, ఆయన పిటిషన్ వేయటం అనేది కొంత కొంత వివాదాస్పదంగా అయితే మారింది Srilatha.
Okay, thank you Venkatakrishna. హైదరాబాద్లో భారీగా వర్షాలు కురుస్తున్నాయి. కుత్బుల్లాపూర్ జీడిమెట్లలో పార్లమెంటు సభ్యులు ఈటల రాజేందర్ పర్యటించారు. పైప్ లైన్ రోడ్లో జగద్గిరిగుట్ట వెళ్లే దారిలో డ్రైనేజీలను ఆయన పరిశీలించారు. మరో నాలుగు రోజుల పాటు ఉండడంతో అధికారులు అప్రమత్తంగా ఉండాలని సూచించారు.
కేవలం ఇతనికే చేసిండు. ఈ వాటర్ చేసిన అక్కడి నుంచి వచ్చే వాటర్ అంతా అటు వెళ్ళిపోతుంది. దీని కట్టి కూడా వేస్ట్ అయిపోయింది. చిన్న లేపులేదు.
ఇప్పుడే రెండు కోట్లు పెట్టారు. చేపించిన తర్వాత హెచ్ఎం సార్ పర్మిషన్ ఇప్పటికి కూడా ఇస్తాను లేదు, చట్టం ఇస్తాను. వీళ్ళు కరెక్ట్గా రెడీ ఉన్నారు పర్మనెంట్గా. ఇది కూడా జబర్దస్త్ కట్టిరు.
అదే పోతే అదే అదే గోడ కట్టాలి, గోడ అటు కట్టాలి.
ఇది కూడా ఆగి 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 ఇది కూడా జబర్దస్త్ చేయించారు. ఇది కూడా ఆగి ఆగి ఆగి
తెలంగాణను భారీ వర్షాలు వేయడం లేదు. గత రెండు రోజులుగా రాష్ట్రంలో విస్తారంగా వర్షాలు కురుస్తుండగా రాష్ట్రానికి మరోసారి హైదరాబాద్ వాతావరణ కేంద్రం అధికారులు రెయిన్ అలర్ట్ జారీ చేశారు. నేడు రాష్ట్రంలోని పలు జిల్లాల్లో భారీ వర్షాలు కురుస్తాయని చెప్పారు. నైరుతి రుతుపవనాలు బలంగా ఉండటం, ద్రోణి ప్రభావంతో తెలంగాణలో ఇవాల్టి నుంచి వారం రోజుల పాటు తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు కురిసే అవకాశం ఉందని తెలుపుతున్నారు. ఈ మేరకు ఆయా జిల్లాలకు ఎల్లో అలర్ట్ జారీ చేశారు.
దీనిపై మరింత సమాచారం మా ప్రతినిధి సతీష్ అందిస్తారు. సతీష్, చెప్పండి.
తెలంగాణలో ఇప్పటికే భారీ నుండి అతి భారీ వర్షాలు అయితే కురుస్తున్నాయి. అందులో ముఖ్యంగా హైదరాబాద్ లో నిన్న మొన్న కురిసిన వర్షాలకైతే హైదరాబాద్ అంతా అతలాకుతలమైందని చెప్పుకోవచ్చు. శ్రీలత, పలు కాలనీలు జలమయమయ్యాయి. ఇప్పటికే వాతావరణ శాఖ అయితే కొన్ని జిల్లాలకైతే ఎల్లో అలర్ట్ ప్రకటించింది. అందులో హైదరాబాద్, ఆదిలాబాద్, మంచిర్యాల, నిజామాబాద్, జగిత్యాల, యాదాద్రి, రంగారెడ్డి, మేడ్చల్, మల్కాజ్గిరి ఇలాంటి పలు జిల్లాలకు అయితే ఎల్లో అలర్ట్ అయితే ప్రకటించిందని చెప్పుకోవాలి Srilatha.
Okay, thank you Satish. Thurpu Godavari జిల్లా రాజమండ్రి కోటిపల్లి బస్టాండ్ నుంచి రైల్వే స్టేషన్ మీదుగా ఐఎల్టీడీ వరకు వైద్యులు, నాయకులు కలిసి కొవ్వొత్తుల ర్యాలీ నిర్వహించారు. ర్యాలీలో ఎమ్మెల్యే గోరంట్ల బుచ్చయ్య చౌదరి పాల్గొని మాట్లాడారు. వైద్యులుగా డెబ్బై శాతం మంది మహిళలు ఈ వృత్తిలోకి వస్తుంటారని, ఎవరైనా అసభ్యకరంగా ప్రవర్తిస్తే నిలదీయాలని ఎమ్మెల్యే తెలిపారు. కేంద్ర ప్రభుత్వం కఠినమైన మహిళా చట్టాలు తీసుకొచ్చి రక్షణ కల్పించాలని ఆయన కోరారు. అంతేకాకుండా కోల్కతా వైద్యురాలుపై అత్యాచారం చేసిన వారిని కఠినంగా శిక్షించాలని డిమాండ్ చేశారు.
ఎక్కువ మంది ఆడపిల్లలు వస్తూ ఉన్నారు. నూటికి డెబ్బై శాతం మహిళలే డాక్టర్స్ కాబోతున్నారు మర్చిపోమాకండి. పురుషుల కంటే డెబ్బై శాతం అంటే లెక్క తగ్గించుకోండి. కనుక రాబోయే రోజుల్లో ఇవాళ న్యాయం జరగాలని జస్టిస్ చంద్రచూడ్ గారు ఇవాళ ఒక నిర్ణయం చేశారు, కమిటీని వేశారు. దాంట్లో మన నాగేశ్వర రెడ్డి గారు కూడా ఉన్నారు, ఎయిమ్స్ డైరెక్టర్ ఉన్నారు. వాళ్ళందరూ కూడా ఆసుపత్రుల్లో పనితీరు మీద అధ్యయనం చేసి ఏ విధంగా రక్షణ కల్పించాలో దాని మీద ఒక కమిటీ వేసి ప్రజల్లో విచారణ చేయమని చెప్పారు. మనందరం కూడా దానికి విజ్ఞప్తులు ఇద్దాం. ఏ విధంగా ఉద్యోగాలు చేసే చోట పని భద్రత కల్పించడం కానీ, మానభంగాలు జరగకుండా చూడటం కానీ ఎలా చేయాలో దాని మీద ఒక విచారణకి కమిటీకి నివేదిక ఇద్దామని సవినయంగా మనం చేస్తూ ఈ రోజున ఈ కార్యక్రమంలో పాల్పంచుకున్న అందరికీ కూడా, మా సోదరిమణులకి, డాక్టర్స్కి, నర్సెస్కి, సిబ్బందికి, యువకులకి అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ.
కాకపోతే దీని దీని సందర్భంగా నేను ఒకటి చెప్పాలనుకుంటున్నాను. ప్రతి ఆడపిల్లని ఆడపిల్లగా పెంచకండి, ఒక వెపన్ లా తయారు చేయండి. అలా మనం తయారు చేయాలి, సమాజంలో వెపన్ లా తయారు చేయాలి అనుకుంటే ప్రతి స్కూల్స్ అండ్ కాలేజెస్ లో కరాటే క్లాసెస్ నేర్పించండి. కంపల్సరీగా సెల్ఫ్ డిఫెన్స్ అనేది కంపల్సరీగా ప్రతి అమ్మాయికి ప్రొవైడ్ చేయండి. అప్పుడు ఎక్కడి నుంచో ఎవరో రావాలి, ఎవరో కాపాడాలన్న పరిస్థితి రాదు. తనంతట తను తాను తాను రక్షించుకునే పరిస్థితి వస్తుంది.
చేస్తున్నాం. ఈ రోజు పోస్ట్ రిపోర్ట్ ఆ రోజు మనం చూసుకున్నట్లయితే ఒకరు కాదు గ్యాంగ్ రేప్ జరిగిందని చెప్పేసి వారు డాక్టర్లు పోస్ట్ మార్టం రిపోర్ట్ ఇవ్వడం జరిగింది. ఆ గ్యాంగ్ రేప్ లో ఎవరైతే ఉన్నారో వాళ్ళని ఎవరు కాపాడుతున్నారో వాళ్ళకి శిక్ష పడాలి. అంతేకాకుండా సెంట్రల్ ప్రొటెక్షన్ యాక్ట్ తీసుకురావాలని చెప్పేసి మేమందరం డిమాండ్ చేస్తూ ఎవరైతే.
జాఫర్ బావి పునరుద్ధరణ పనులు త్వరితగతిన పూర్తి చేయాలని జిల్లా కలెక్టర్ ముజమ్మిల్ ఖాన్ తెలిపారు. ఖమ్మం నగరి కిల్లాలోని జాఫర్ బావిని కలెక్టర్ సందర్శించారు. జాఫర్ బావి పునరుద్ధరణలో నాటి ఆనవాళ్లు స్ఫూర్తించేలా చర్యలు తీసుకోవాలని అన్నారు. బావి వద్ద ఉన్న విద్యుత్ స్తంభాలను తొలగించి ఆ రోజుల్లో వాడే మాదిరి పాత స్తంభాలను ఏర్పాటు చేయాలని కలెక్టర్ సూచించారు.
Feet by projection అని ఏమైనా తీసుకోవచ్చు. Nobody for any bureau పెట్టండి, but if there is a maybe there is a ఎంత వస్తుంది మన ఎక్కడ వస్తుంది బాగుంది రోడ్ కూడా మన సిక్స్ థౌసండ్ ఉన్నాయండి.
Whatever. Only what is not necessary.
ఇది పోల్స్ వైసింగ్ పోవాలి. దీన్ని కాపాడుకుందామే. కాపాడుకొని బయట ఒక చిన్న ఫుట్పాత్ దారి వదలాలి. ఫుట్పాత్ దారి వదలాలి. Our bureaucratic mindset it is coming. You need not be adhered. Go ahead with that. Preservation ఎలా చేయాలి? ఎండ్ ఆఫ్ the day మేము ఫోర్త్ రీడెవలప్మెంట్ కూడా స్టార్ట్ చేస్తున్నాం మనం ఇప్పుడు. Minister has already started. అది కూడా your this is allowed ma'am, golf cart and all is allowed.
That's all the. Yeah, golf cart is allowed. No structure.
చిన్న ట్రాక్ పెట్టేసి golf cart you have to walk up.
Yes, all those uh, structures. Have to walk up. It's a beautiful walk.
But sir needs some big ticket thing also to come in, ma'am. You understand his.
No, it we'll make it really big and beautiful.
Yes, is going to stop any. Uh, you you you
No, but lighting we
बहुत सुंदर होता है सर बनने के बाद नहीं बहुत अच्छा
తీసుకెళ్ళాలి.
अभी आप आप क्या बोले सरदार साहब पहले you are doing it your way.
No, yeah, I
I am just trying to guard room లా కట్టుకున్నారు, but at least you could using same material and build something. అదే లుక్ మరి టరెట్ లాగా వస్తుంది కదా ఫీట్ బై ప్రొజెక్షన్ అని ఏమైనా తీసుకోవచ్చు. Nobody for any bureau పెట్టండి, but if there is a maybe there is a.
whatever. Only what is not necessary.